హాయ్ అండి, welcome back to our channel DRG Tulasivardhan vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. అయితే ఒక్కసారి అందరూ ఈ క్లిక్ అయితే చూసేయండి. నేను దీన్ని ఆల్రెడీ షార్ట్లో పోస్ట్ చేశాను, బట్ నా వీడియోలో ఒక లాంగ్ వీడియోలో ఇది ఎప్పటికీ అలా ఉండిపోవాలని చెప్పి మళ్ళీ మీతో ఒకసారి షేర్ చేసుకోవాలనిపించింది. ఈ వీడియో ఎలా తీయాలో కూడా నాకైతే మా చెల్లి నేర్పించింది. బట్ మా ఇంటి దగ్గరలో ఇలాంటి ఒక మంచి వాతావరణం ఉందని చెప్పి నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. బట్ నిజంగా చాలా ఎగ్జైట్ అయిపోయాను అనమాట. మనం ఫోన్లో చూసేదానికి ఇలా డైరెక్ట్గా చూసేదానికి హ్యాపీనెస్సే వేరు కదా. అలాగే ఈరోజు దీపారాధన చేసేసుకొని నైవేద్యం కింద నేనైతే పానకం పెట్టాను. మిరియాల పొడి బెల్లం కలిపి పెట్టేశాను అనమాట. అంటే కొంచెం అప్పటికే చాలా లేట్ అయిపోయింది, ప్రసాదం ఏమీ చేయలేదు, ఇంట్లో ఫ్రూట్స్ కూడా ఏమీ లేవు. ఇంకా నా ఆలోచనకు అదే తట్టింది. రోజు మార్నింగే తలస్నానం అయితే చేయం, కానీ పూజ చేసుకోవాలనే ఆలోచన నాకు వచ్చిందంటే మటుకి ఖచ్చితంగా చేసేస్తాను. నేను చేయడమే కాకుండా మా బొడ్డోడికి కూడా రుద్దేస్తానులేండి. నేను ఆల్రెడీ లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, సాంబ్రాణి పొగ వేసుకునేది అది మగ్ టైప్ అనమాట. బయట పెట్టేశాను, అది బాగా తడిచిపోయింది, అసలు ఆరట్లేదు. సో అందులో వెలిగించినా కానీ అసలు పొగ అనేది రావట్లేదు. అందుకని అందాక నేనైతే ఈ ప్రమిదలు అయితే యూస్ చేస్తాను. ఈ ప్రమిదలు ఒక దాంట్లో ఒకటి పెట్టేసి సాంబ్రాణి స్టిక్స్ ఉంటాయి కదా, అవి వేసి పెట్టేసుకుంటాను అనమాట. సేమ్ సాంబ్రాణి పొగలాగే వస్తుంది. కొంచెం మనం వేరేది చేసుకోలేనప్పుడు నిప్పులు ఎలగట్లేదు ఆ టైంలో మనం తప్పదు కదా, ఆల్టర్నేట్ చూసుకోవాలి. ఇది ఇంట్లో వేసుకున్నా కానీ దోమలు అలాంటివి రావండి. జుట్టు అయితే తొందరగా ఆరిపోద్ది. మనం హెవీగా రొంప పట్టేస్తుంది లేదా తలపోటు వస్తుంది, తల ఆరకుండా అలా అనుకున్నప్పుడు బెస్ట్ రీజన్ అనే సొల్యూషన్ అనే చెప్పచ్చు, బాగుంటుంది. అలాగే ఇంట్లో ఎప్పుడు సాంబ్రాణి పొగ నిరంతరం వేసుకుంటే మంచి పాజిటివ్ వైబ్ అనేది వస్తుందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో నాకు కింద కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఇంకా మనం మార్నింగే బ్రేక్ఫాస్ట్కి కావాలంటే నైటే కొంచెం కష్టపడాలి. నైటే కొంచెం కష్టపడాలంటే డ్రై ఫ్రూట్స్ ఇంకా ఈ వాటర్ ఇవన్నీ కూడా నానబెట్టేసుకోవాలన్నమాట. నేను అవేంటి ఎండు ఖర్జూరం కూడా నానబెట్టుకుని ఆ వాటర్ అయితే తాగుతాను. చాలా స్వీట్గా ఉంటాయి, బాగుంటాయి. అలాగే ఈ గ్లాసులో మెంతులు, జీలకర్ర, ధనియాలు ఈ వాటర్ కూడా నానబెట్టుకుని ఈ మధ్య తాగుతున్నాను అనమాట. సో మెంతుల వల్ల, జీలకర్ర ఇవన్నీ నానబెట్టుకుని తాగడం వల్ల వెయిట్ లాస్ అనేది బాగా అవుతుందని విన్నాను. పొట్ట భాగం తగ్గుతుందని చెప్పి ట్రై చేస్తున్నాను అనమాట. సో నేను ఒక 1 మంత్ ట్రై చేసి ఖచ్చితంగా రిజల్ట్ ఉందో లేదో తప్పకుండా షార్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తాను. ఒక్కొక్కసారి పాలు ఇంతేనండి, తోడని పెట్టినా కానీ అడుగంతా వాటర్ వచ్చేసి పైనంతా పులిసిపోయి ఎందుకు అలా ఉంటాయో నాకు అర్థం కాదు. బయట నార్మల్గా గేదె పాలు డైరెక్ట్గా వేసే వాళ్ళ దగ్గరే పాలు బాగుంటలేదని చెప్పి కేంద్రం దగ్గర వేసుకున్నా ఇదే పరిస్థితి. ఇంకేం చేస్తాం, పాలు టీకి కాఫీకి అలవాటు పడిపోయిన వాళ్ళకి తప్పదు. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే మా వారైతే ఆమ్లెట్ తింటా అన్నారు, ఆయనకైతే ఆమ్లెట్ వేసేసాను. నేను ఇక్కడ రాగి పిండి ఇంకా పెసలతో చేసుకున్న దోశ అయితే వేసుకున్నాను. దీంట్లో స్టఫింగ్ కింద క్యారెట్, ఆనియన్ ఇంకా పచ్చిమిర్చి బాగా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసుకొని కొంచెం జీలకర్ర కూడా కలిపానండి. ఇంకా మనకి తినాలి ఇంకా రుచిగా అనిపించాలనుకుంటే కొంచెం వాము లేదా కారపొడి ఉంటుంది కదా, కారపొడి జల్లుకొని ఒక్కసారి వెనక్కి తిప్పేసిన తర్వాత కొంచెం నెయ్యి రాసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. బట్ నేను నెయ్యి అవాయిడ్ చేస్తున్నాను. అలాగే కారపొడి లేదు, కారపొడి ఇప్పటి నుంచి చేద్దామనుకున్నా వెనకాల కరివేపాకు చెట్టుకేమో పురుగు పట్టేసింది, ఇంట్లో తెచ్చిపెట్టుకున్న ఎండుమిరపకాయలేమో బూజు పట్టేసింది. సరేలే ఈసారి కలిసి రాలేదని చెప్పి దాన్ని అయితే పక్కన పెట్టేశాను. దీంట్లోకి నేనైతే చక్కగా ఉల్లిపాయ పచ్చడి వేసుకుని తినేసానండి. ఈ ఉల్లిపాయ పచ్చడి నేను ఆల్రెడీ షార్ట్ వీడియో పోస్ట్ చేశాను, ఖచ్చితంగా ఒకసారి అయితే ట్రై చేయండి. ఉల్లిపాయ పచ్చడి ఒకసారి తింటే మళ్ళీ మళ్ళీ వారానికి ఒక్కసారైనా ఖచ్చితంగా చేసుకుంటారు. ఎప్పుడు రోజు ఒకే పచ్చడి తింటే బోర్ కొట్టేస్తుంది కాబట్టి రోజుకు ఒక చట్నీ అనమాట. అలాగే కొంచెం డ్రై ఫ్రూట్స్ అయితే పెట్టేసుకుని, సారీ నట్స్ అయితే పెట్టేసుకొని నేను నా బ్రేక్ఫాస్ట్ అయితే ఇలా కంప్లీట్ చేశాను. ఇందులో స్టఫింగ్ కూడా ఉండడం వల్ల మనకు ఒక అట్ట అయితే చాలా హెవీగా అనిపిస్తుంది, చాలా ఫిల్లింగ్గా అనిపిస్తుంది. అలాగే మనకి 1 నుంచి 2 వరకు కూడా ఆకలి అయితే వేయదు. నార్మల్గా నేను ఇడ్లీలో నార్మల్గా ఏదైనా తినేసేటప్పుడు నాకు కొంచెం ఆకలి వేసేసేది తొందరగానే. ఇలా తింటాం మొదలుపెట్టిన దగ్గర నుంచి నాకు కొంచెం ఆకలి అయితే తగ్గిందనమాట. సడన్గా ఎందుకోనండి చాలా జోరు వాన అయితే వచ్చేసింది. ఎంత వాన వచ్చిందంటే నేను ఎండలో ఏదైనా పెడదామని పెట్టేసరికి వాన అయితే చప్పా పెట్టకుండా వచ్చేస్తుంది. ఒక ఉరుములు ఉండట్లా, మబ్బులు ఉండట్లా, ఎండ ఎండలాగే ఉంటుంది, వాన వానలాగే ఉంటుంది, మొత్తం అన్నీ తడిసిపోతున్నాయి. కానీ ఏం చేస్తాంలేండి, వాన వచ్చినా సంతోషమే, ఎండ వచ్చినా సంతోషమే అన్నట్టు ఉంది మా బతుకు. కానీ వాన వచ్చి ఆగిన తర్వాత వస్తుంది చూడండి ఉడుకు. ఎండ వాన కలిసి వస్తే కుక్కకే నక్కకే పెళ్ళి అని చెప్పి స్కూల్లో మా ఫ్రెండ్స్ అంటూ ఉండేవారు, అదైతే గుర్తొచ్చింది నాకు. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్లోకి పప్పు తోటకూర అయితే వండాను. ఇది వరకు వారానికి దగ్గర దగ్గర 5 రోజుల వరకు పప్పు ఆకుకూర ఏదో ఒక ఆకుకూర అయితే కలిపి వండేసేదాన్ని. అసలు ఒక 2 నెలల నుంచి ఆకుకూర అన్న జాసే లేదు మాకు. ఎందుకో వర్షాలు పడ్డాక ఆకుకూర తినటమే మానేసాము. భయం వేసింది, కొంచెం బ్యాక్టీరియా ఎక్కువ ఉంటుంది కదా, ఎంత వాష్ చేసినా ఎందుకులే అని భయం వేసి ఆపేసాము. చాలా రోజుల తర్వాత మళ్ళీ పప్పు తోటకూర ఆవకాయ ఆమ్లెట్. ఈరోజు లంచ్ అయితే ఇలా కంప్లీట్ చేశాను. జనరల్గా అయితే నేను ఆమ్లెట్ వేసుకోను, మళ్ళీ ఎందుకు క్లీన్ చేసుకుంటాక ఇదంతా బద్ధకం అనమాట. సో కాదు, కొంచెం ప్రోటీన్ ఫుడ్ తింటా ఉండాలి, అన్నీ చూసుకోవాలి. అట్ the same time మా హస్బెండ్కి వేసాను కాబట్టి ఆయన తిన్న ప్లేట్లోనే తినేసి ఆయనకి వేసినట్టే నేను కూడా ఒక చిన్న ఆమ్లెట్ అయితే వేసేసుకున్నాను. ఇంకా ఈవినింగ్ డిన్నర్లోకి అయితే గారెలు చికెన్ కర్రీ అనమాట. ఇది మనం చేసింది అయితే అస్సలా కాదు, మనకి ప్రేమతో ఇచ్చేవాళ్ళు ఒకళ్ళు ఉంటారు కదా. ఆ ఆంటీ నిజంగా ఎంత ప్రేమగా పెడతారంటే ఎవరైనా 2-3 గారెలు అయితే ఇస్తారు, కానీ మాకు మా ఆయనకి సరిపడగా ఇచ్చేసారు ఈవిడ.
ఆంటీ వేసే గారెలు కూడా అస్సలు నూనె పీల్చవన్నమాట. చాలా క్రిస్పీగా ఉంటాయి. మనం వేసిన తర్వాత, నాకు ఇది ఆఫ్టర్నూన్ ఇచ్చారు, కానీ నేను నైట్ డిన్నర్ కింద పెట్టానన్నమాట. సో అప్పటికి కూడా చాలా క్రిస్పీగా ఉన్నాయంటే మీరు అర్థం చేసుకోండి. ఇంకా కర్రీ కూడా రెస్టారెంట్ స్టైల్లో చేశారు. ఆంటీ చేతిలో అయితే ఏదో మ్యాజిక్ ఉంటుంది. నాకైతే ఒక హోమ్లీ ఫీలింగ్ వస్తుంది అనమాట. మేము ఒకే ఒక్కసారి చెప్పాము మాకు ఇష్టం ఆంటీ గారెలని, ఎన్నిసార్లు ఇచ్చారో.